ారం అయిందా ఏమో అయితే ఇంటికి కొట్టుకొని వస్తున్నా ఇంకా అయితే పక్కకు అక్కడ నీళ్లు ఉంటాయి అక్కడ గడ్డి ఉందని మేస్తున్నాయి మేస్తుంటే ఆ గోడ మీదకి వెళ్ళి ఇట్లా మేక ఎక్కింది ఎక్కవారికి కట్ట తీసుకొని దాని ఇక్కడ కొట్టిండు కాల్చుంటే ఇప్పుడు కూడా ఆ మేక ఇట్లా కొమ్మి ఇరిగింది రక్తం కాడుతున్నా ఉంది ఇప్పుడు కూడా నేను ఎందుకు కొడుతున్నావు అని చడ్డం పోయి ఇట్లా మేకను కొడుతుంటే ఏమంటున్నావా అని ఇంకా నా మీదకి ఇంకా జాడ కట్ట తీసుకొని ఇంక ఇమ్మడి పడ్డాడు ఇమ్మడి పడడానికి నాకు ఎక్కడ వీలు కాలే కాకుండా సార్ వాళ్ళు గేట్ కుల్ల లో లోపలికి లోపడిపోయినా బాత్రూమ్ డోర్ కడుకోము ఇంకా నన్ను కొడుతూనే ఉండు అడ్డం ఎవ్వరు అడ్డం కూడా రాలే వాళ్ళక వాళ్ళ కొడుకు వాళ్ళ బిడ్డ కూడా వచ్చి వాళ్ళు కూడా ఇంకా బుద్ధి బుద్ధి మాటలు నన్ను కుక్కలను తీసుకోవచ్చు కుక్కని తెచ్చిండు ఆ కుక్క కూడా నేను ఇమ్మడి పడుతుంది ఇంకనే ఉండి సార్ వాళ్ళకి ఇట్లా చెప్తా సార్ వచ్చిన సార్ పైన ఉండేమంటే సార్ గాని ఎవరికి చెప్పినా నేనేం భయపడను అని ఇంకా ఉంటే వాళ్ళే నా మీద కూర్కొచ్చారు జా చీపురు గట్ట ఉంది సార్ వాళ్ళ చేతిలో చీపురు గట్ట వేసుకుని ఇంకా కొడుతూనే ఉండాడు అసలు నన్ను మిస్కలేడు అసలు అట్లాండి నా పేరు పద్మ సార్ పేరు నాకు అసలు తెలియదు సార్ మేము ఇంత ముందు లక్ష్మారెడ్డి రెడ్డి బయకాడు ఉన్నప్పుడు మా దగ్గర పాలు కూడా తీసుకుంటువాడు కిరాయికు నోడు ఇక్కడ వచ్చి పెట్టి ఇక్కడ ఉండు వాడు ఇంత ముందు ఒకసారి మా మేతనికి ఇట్లే పాలు ఇది పిల్ల తల్లిని ఇట్లే చాత పట్టి ఇట్లా పీక్కిచ్చిండు కుక్కలతోటి అప్పుడు దర్యశంకర్ వాళ్ళందరూ అడిగినాక సైలెంట్ అయ్యిండు మల్ల నయముడు పంటారు బాబు అప్పుడు ఎవ్వరు పెట్టలేదు సార్ ఏమో మనం పెట్టినాం సార్ మేము కే సాయి పెట్టినాం వాడి మీద కూడా పెట్టిచ్చినాం గో మేకను కొట్టాడు సార్ ఇప్పటికి అది కుంటుతుంది ఇంకా దాని కొమ్ము కూడా ఇక్కడ ఇరిగింది అగో అక్కడనే ఉంది అలా అయితే మాట నాకు మంచిగా లేకపోతే సార్ ఇది చీప్ కాటింగ్ ఇక్కడ కొట్టి వాడి కానీ ఆయన ఇష్టమే ఇష్టం ఇంకా నాకు ఇంత హుషారు ఉంటే నా వాడి ఎవ్వరైనా అక్కడ వాడిని కొడుతున్న సార్ నేను గుట్ట